పూర్ణం వంకాయ అంటే, పూర్ణం అంటే మనకి బూర్లు పూర్ణాలు గుర్తొస్తాయి కదా. పూర్ణం అంటే ఫిల్లింగ్ అని మీనింగ్ అది. ఆ ఫిల్లింగ్ చేసిన వంకాయ అన్నమాట. పూర్ణం వంకాయ అంటే బెల్లం శనగపప్పు పూర్ణం కాదండి. ఈ పూర్ణం వంకాయ ఎట్లా చేశానంటే నేను రెండు ఒక దుంప ఉడకబెట్టి పెట్టుకున్నాను పక్కన, బంగాళదుంప. అలాగే కొంచెం కారంలో వెల్లుల్లిపాయలు వేసి దంచి పెట్టుకున్నానండి. ఆ కారం ప్లేట్లో కనిపిస్తుంది కదా, కారం అదే అనమాట. మామూలు మన కూరలో కారం ఉంటుంది కదా, దాంట్లో కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసాను అనమాట. వెల్లుల్లిపాయలు వేసి దంచి పక్కన పెట్టుకున్నాను. తెల్ల వంకాయలు తీసుకున్నాను దీనికి. కొంచెం ఉల్లిపాయలు కోసి పెట్టుకున్నాను. చూడండి ఎట్లా చేస్తున్నాను. వంకాయ ప్రేమికులు ఉంటారు కదా, ప్రత్యేకం అండి వీళ్ళు వంకాయ ప్రేమికులు. ఇంకా ఏ కూరలకి ఈ పేరు రాదేమో, అంటే టమాటా ప్రేమికులనో లేకపోతే బంగాళదుంప ప్రేమికులనో అట్లా ఏముండదు. వంకాయకి మాత్రమే వంకాయ లవర్స్ ఉంటారు. చాలా వంకాయ అంటే చాలా పిచ్చి అయిపోతుంటారు అనమాట. అబ్బా నాకు చాలా వంకాయ అంటే చాలా ఇష్టం అండి అంటుంటారనమాట. వాళ్ళ కోసం ప్రత్యేకంగా చేస్తున్న కూర ఇది, ఆ వంకాయ లవర్స్ కోసం మాత్రమే. కానీ మామూలుగా మనలాంటి వాళ్ళు కూడా తినటానికి బాగుంటుంది కూర, ఎవరైనా తినచ్చు చక్కగా. అంటే మామూలుగా న్యూట్రల్గా ఉంటాం కదా, మంచిగా ఉంటే వంకాయ తింటాం, లేకపోతే లేదన్నట్టు ఉంటాం కదా. అలాంటి వాళ్ళు కూడా చక్కగా హ్యాపీగా తిన తినే కూర అనమాట ఇది. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ కూర. నేను నార్మల్గా అంటే వంకాయ అంటే నేను చాలా క్యాజువల్గా తీసుకుంటాను అనమాట. కానీ నాకు కూడా ఇలా చేస్తే చాలా నచ్చుతుంది. వంకాయ పూర్ణం వంకాయ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. దీంట్లో ఏంటంటే అదిగోండి అల్లము పచ్చిమిరపకాయలు ఒక పేస్ట్, అల్లం ఓన్లీ అల్లం పచ్చిమిరపకాయలు చిన్న పేస్ట్ తీసుకున్నాను, అది దీంట్లో కలిపాను. అలాగే వెల్లుల్లిపాయ కారం కూడా కొద్దిగా కలిపాను. ఉల్లిపాయలు వేసేసాను అందులో, ఈ బంగాళదుంపల్లో అనమాట. ఉప్పు కలిపేసాను. ఇది ఒక రకంగా అంటే చపాతీలోకి అట్లా తినడానికి కూడా బాగుంటుంది. ఇలా ఇలా పచ్చిగానే అంటే కూరలాగా కాకుండా ఇలా తయారు చేసి పెట్టుకున్నా కూడా పక్కన బాగుంటుందన్నమాట. ఎందులోన అన్నంలో ఉట్టన్నంలో నంచుకుని తినటానికి, తర్వాత చపాతీల్లో అట్లా తినటానికి అలా బాగుంటుంది ఇది. కానీ మనం దాన్ని ఈ వంకాయలో కూరతాం అనమాట. ఇదే పూర్ణం.
అలా వంకాయని ఘాట్లు పెట్టేస్తాను. ఘాట్లు పెట్టేసేసి వెనకాల కూడా ఘాట్లు పెట్టి వాటిల్లో ఈ కారం కొడతాం, వెల్లుల్లిపాయలు కారం కొడతామండి. ఇలా ఘాట్లు పెట్టేసేసి వెల్లుల్లిపాయలు కా కారం ఉంది కదా, అంటే ఇప్పుడు కూరల్లో కారంలో కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసి దంచుకున్నానని చెప్పాను కదా, వె వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసి కొద్దిగా కొట్టేసాను అనమాట, మిక్సీలో వేసేసాను. అది కొంచెం అలా కూరేసాను. అది స్పెషల్ టేస్ట్ వస్తుంది అనమాట, దీనివల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది కనుక. అది ఇప్పుడు ఈ బంగాళదుంపలు కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని ఈ పెద్ద గ్యాప్లో కూరేస్తాను. వంకాయ చాలా స్పెషల్గా చేయాలి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు అనుకున్నప్పుడు ఇలాంటి వంటలు చేస్తే చాలా బాగుంటాయండి, ఇష్టంగా తింటారు. అదిగో కూరేసాను కదా, అందులో ఈ వంకాయల ముందే కూర పెట్టేసాను అన్నమాట. అది పూర్ణం ఇప్పుడు పెడుతున్నాను. ఈ తెల్ల వంకాయ ఏంటంటే నూనెలో చక్కగా మగ్గిపోద్దండి, ఇబ్బంది లేకుండా చక్కగా మెత్తగా మగ్గిపోద్ది. మనం ఎలా చెప్తే అలా ఉడికిపోద్ది అనమాట మెత్తగా. అందుకని ఈ వంకాయలు సెలెక్ట్ చేసుకుంటాం. అదే నల్ల వంకాయలు ఉంటాయి కదా, అవైతే కొంచెం ఎక్కువసేపు పడుతుంది, టైం ఎక్కువసేపు పడుతుంది అనమాట. అందుకని అలా కాకుండా దీంట్లో అయితే బాగుంటుందని ఇలా డిసైడ్ చేశాను. ఇది ఖచ్చితంగా నేను కనిపెట్టిన కూర అండి ఇది. చూసి ఎలా ఉందో మీరు కామెంట్స్లో తెలియచేయండి వంకాయ లవర్స్. ఊడిపోయింది అది పైన కోసినప్పుడు, కానీ ఊడిపోయినా పర్వాలేదు, అలా పూర్ణానికి వేసి గట్టిగా నొక్కేసేస్తే అది అంటుకుపోయిందనమాట చక్కగా. అలా వంకాయలన్నీ కూరేసుకున్నానండి, చక్కగా తయారు చేసేసుకున్నాను. ఇది పెద్ద పనల్లా ఏంటంటే కొంచెం ఈ అల్లం వెల్లు అల్లమును పచ్చిమిరపకాయలు కొద్దిగా చిన్న ముద్ద నూరుకోవాలి. అది నూరుకుంటే కొంచెం స్పెషల్గా టేస్ట్ బాగుంటుందని, వేయకపోయినా ఇబ్బంది ఏం లేదు.
Positive
మనకేంటంటే ఆ పైనున్న కూర పచ్చిగా లేకుండా ఉండడం కోసం అనమాట. దానివల్ల ప్రత్యేకమైన రుచి కూడా అనిపిస్తుంది అని చెప్పేసి వేసాం. ఒకవేళ వేయకపోయినా పచ్చిమిరపకాయలును అల్లం వేయకపోయినా ఇబ్బంది ఏం లేదు. ఉప్పు కారం వేసేసి కలిపేసేసి, ఉల్లిపాయలు వేసి కలిపేసేసి అదైనా పెట్టేసేయచ్చు. అంటే పెద్ద పని అనిపిస్తే మనకి బంగాళదుంపల్లోకి పెద్ద పని అనిపిస్తే అలా చేసేయండి. సరే, ఎంత బాగా మగ్గిపోతున్నాయో మెత్తగా. ఇది అన్నంలో తినాలన్నా తినచ్చు, ఉట్టి నోటితో తినాలన్నా తినచ్చండి చక్కగా. అలా వంకాయ నోట్లో పెట్టుకుని తినేయాలనుకుంటే తినేసేయచ్చు, బాగుంటుంది. లేకపోతే పక్కన తెల్లన్నం పెట్టుకుని ఇది ఒక బయట తీసుకుని కొంచెం అన్నం ముద్ద పెట్టుకుంటాం, అట్లా కూడా తింటారు కదా కొంతమంది, అట్లా కూడా తినచ్చు, బాగుంటుంది. వైట్ రైస్ ఒక ముద్ద నోట్లో పెట్టుకుని ఇది ఒక బైట్ తీసుకుంటే అలా కూడా చాలా టేస్ట్గా అనిపిస్తుంది అనమాట. అలాగే పప్పుచారు అన్నంలోకి బాగుంటుంది. పచ్చడిలో ఆవకాయ పచ్చడిలో నంచుకున్న మాగాయ పచ్చడి కలుపుకుని ఈ వంకాయ నంచుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఒకసారి. ఇది చాలా సింపుల్ కర్రీ కదా, కొంచెం వెరైటీగా అనిపిస్తుంది. వెరైటీగా చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేస్తుంటే చాలా టేస్ట్గా అనిపిస్తాయి అన్నమాట, వెరైటీగా బాగా అనిపిస్తాయి. కనుక ట్రై చేయండి అందరూ. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో నాకు కొంచెం కామెంట్ పెట్టండి. చూసిన తర్వాత కూడా ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టచ్చండి. బాగుందని అనుకుంటున్నాను. Thank you for watching అండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.